పవన్ కళ్యాణ్ గారి ఆశయాల సాధనకు అనుగుణంగా మేము సైతం మేము పవన్ కళ్యాణ్ గారి వెంట నడాలని ఆలోచనతో ఈరోజు పరవాడ బాబురావు గారి ఆధ్వర్యంలో పండా పండా ప్రసాద్ గారు ఏడో వార్డు నెంబర్, అలాగే ట్రేడ్ యూనియన్ ప్రెసిడెంట్ మాజీ సర్పంచ్ అయినటువంటి మోపాడు సత్యప్రసాద్ గారు, అలాగే పండా హరిరామ్ గారికి, అలాగే మిగతా నాయకులందరూ కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు నచ్చి ఈరోజు పార్టీలో జాయిన్ అవ్వడం అన్నది శుభదినము. మీ అందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతూ మీ అందరూ ఆశయాలతో పవన్ కళ్యాణ్ గారు ఆయన తీసుకున్న నిర్ణయాలన్నీ కూడా మన ప్రజల్లో తీసుకెళ్లవలసిన అవసరం మన అందరి మీద ఉందని చెప్పి సందర్భంలో కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఇంత చక్కని కార్యక్రమం ఏదున్నా కూడా మీ అందరి పక్షాన అండగా ఉంటాం, మీ పక్షాన ఉంటాం. ఏ సమస్య వచ్చినా కూడా ఈరోజు నారాయణరావు గారు ఒకటే చెప్పారు, హౌసింగ్ సంబంధించిన ఏమున్నా కూడా సంబంధించిన మండల హౌసింగ్ ఆఫీసర్లు ఉంటారు. ఎవరైతే అర్హత ఉందో వాళ్ళందరికీ కూడా మనమే దగ్గరుండే మండల పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో, అలాగే ప్రతి ఒక్కరు ఒకవేళ మీ వల్ల అవ్వాలైన పక్షం ఉంటే నేనున్నాను, చక్రవర్తి గారు ఉన్నారు, అరుణ్ ఉన్నారు, అలాగే మన కొత్తగా ఉన్న వచ్చిన మన సత్యనారాయణ గారు, వీళ్ళందరూ సీనియర్ నాయకులు ఉన్నారు. మీరందరూ కూడా సమిష్టిగా మన కూటమిలో ఉన్నాం. నాయకుడి ఆశయాల్ని, ఆయన సిద్ధాంతాలని, ఆయన భావజాలాన్ని, ఆయన కట్టుబడే మాటలకు మనం పనిచేయాలి తప్ప ఎవరు కూడా ఇందులో వ్యక్తిగతంగా చేయడానికి లేదు. నాయకుడు ఏదైతే స్ఫూర్తిలో ఉన్నా ఆ స్ఫూర్తిలో మనం పనిచేసుకుంటా ముందుకెళ్ళాలి తప్ప ఎవరి వ్యక్తిగత ప్రయోజనాలు కూడా పార్టీని వాడుకోవద్దని చెప్పి కూడా ఈ సందర్భంలో కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చూశారు, ఇవాళ రబ్బర్ చెప్పులు చేసిన కూడా కూడా నాయకుడు చేయాలంటే ఉదాహరణకి నేనే ఒక సామాన్య కార్యకర్తనే ఇవాళ ఒక ఇన్ఛార్జ్ ఇచ్చి ఒక స్టేట్ లో డైరెక్టర్ ఇచ్చారంటే అది జనసేన పార్టీ వల్ల సాధ్యం తప్ప మరి వివిధ పార్టీలు ఏ కూడా కదని చెప్పి సందర్భంలో కూడా తెలియవలసిన అవసరం ఉంది. ఇలా పవన్ కళ్యాణ్ గారు చూశారు, సినిమాలు చేసి రాత్రక పగలక కష్టపడి ఏదైతే కౌలు రైతులు చనిపోయారో ఆ రోజు ఆత్మహత్య చేసుకున్న రైతులకి గత ప్రభుత్వం ఆ ప్రభుత్వం పట్టించుకోకపోతే ఆయన సొంత డబ్బులతో ముప్పై కోట్ల రూపాయలు ఇచ్చారంటే ఎంత మనస్తత్వం ఉన్న వ్యక్తో ఒకసారి మీ అందరూ కూడా ఆలోచన చేయాలి. ఈరోజు చూశారు, చాలా రాజకీయ పార్టీలు అధికారం అనిపించారు, ఇలా క్రియాశీల సభ్యత్వాన్ని తీసుకొచ్చారు. క్రియాశీల సభ్యత్వం అంటే ఎవరైనా కార్యకర్త ఎవరు కూడా ఏదైనా ప్రమాదస్తుగా జరిగితే ఆ కార్యకర్త ఎవరో కూడా ప్రమాదస్తుగా ఆ ఆ యొక్క ఇల్లు ఈదులు పడకూడదన్న ఉద్దేశంతో ఆయన సొంత డబ్బులు కూడా వేసి ఇన్సూరెన్స్ పాలసీ ఐదు లక్షల రూపాయలు కనుక ఇచ్చారంటే ఏ ఒక్క రాజకీయ పార్టీ లేదు, ఒక జనసేన పార్టీ అని చెప్పి ఈ సందర్భంలో మనందరం కూడా తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈరోజు చూశారు, ప్రమాదస్తుగా పడిపోతే యాభై వేల రూపాయలు మెడికల్ పాలసీ కూడా ఇస్తున్నారు. మీరు ఈ మధ్యకాలంలో చూశారు, ఎక్కడ చూసినా కూడా ఆయన జోబులో పెట్టుకోవడం తెలియదు, జోబులో తీసేవడం తప్ప. పవన్ కళ్యాణ్ గారు చూశారు, ఇవాళ పలగామంలో చనిపోయిన సైనికుడికి ఆయన సొంత డబ్బులు యాభై లక్షల రూపాయలు ఇచ్చారు. ఈ మధ్యకాలంలో ఉగ్రవాద దాడిలో చనిపోతే పాతి లక్షల రూపాయలు ఇచ్చారు. ఇచ్చారంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇవాళ ఇవాళ ఉప ముఖ్యమంత్రి చేశారు ఇక్కడ పక్కనే మాడుగుల్లో. ఇవాళ ఉప ముఖ్యమంత్రికి వెన్ను తెచ్చిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి ఈ సందర్భంలో కూడా మనం చెప్పవలసిన అవసరం ఉంది. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు చూశారు, పల్ల పల్లె పండగ పేరుతో ప్రతి గ్రామంలో కూడా ఒకేసారి పదమూడు వేల రెండు వందల ఇరవై ఆరు పైసలకు గ్రామ సభలు పెట్టగలిగారంటే పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, ఆయన ఐడియాలజీ ఎలాగుందో ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు కానించి ఈరోజు ఈ మధ్య కాలంలో పశువులు కూడా షెడ్లు షెడ్లు కానించి ఈ కుండీలు కానించి అన్ని కూడా పవన్ కళ్యాణ్ గారు శాఖ ద్వారాగా వచ్చే నిధులని చెప్పి సందర్భంలో కూడా తెలియజేయవలసి ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ నారాయణరావు గారు చెప్పినట్టు మన మండలంలో ఎక్కువ ప్రాధాన్యత ఇద్దాం. స్థానిక సంస్థల్లో ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మనకు సంబంధించిన పర్సంటేజ్ ఇచ్చారో ఆ పర్సంటేజ్ ప్రకారంగా ఒకటి రెండు ఎక్కువ గొలుగొండ మండలానికి కేటాయించే విధంగా కూడా నేను కూడా ప్రయత్నం చేస్తానని చెప్పి సందర్భంలో తెలియజేస్తూ మనం అందరం కూడా కూటమిలో ఉన్నాం. మనం అందరం కూడా టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కూడా కలిసికట్టుగా వెళ్ళాలి. మనం అందరం కూడా కలిసికట్టుగా వెళ్ళి గ్రామాల్లో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, పొరపాట్లు ఉంటాయి, ఏమన్నా నా దృష్టి తీసుకొస్తే అన్నీ కూడా సాల్వ్ చేసుకుందాం. ఎక్కడా కూడా మన వివాదాలకు తావు ఇవ్వద్దు. మనం అందరం కూడా కొంతమంది అనొచ్చు, ఇప్పుడే అరుణాథ్ గారు అన్నట్టు మనకే ఎవరు కూడా ఎవరి వర్గాలు కాదు, పవన్ కళ్యాణ్ గారి వర్గం మనం అందరం. మనం అందరం కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. నేను ఎవరో ఒకరి నాయకత్వంలో పనిచేయలేదు. అందువల్ల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మనం ఉన్నాం కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు తీసుకెళ్తే ఈరోజు సీనియర్స్ వచ్చారు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం నమ్మి ఇవాళ నర్సీపట్నంలో ఒక ఇదిలో వెళ్ళాలి. మనం అందరం కూడా బలంగా ఉంటే ఏదైనా మన